నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మన్మోహన్ సింగ్ మృతి దేశానికి తీరని లోటు. ఆర్థిక మార్గదర్శి అస్తమయం. పీసీసీ ప్రధాన కార్యదర్శి అలీఖాన్, కడప అసెంబ్లీ కోఆర్డినేటర్ బండి జకరయ్య, పీసీసీ మాజీ ప్రధాన కార్యదర్శి అబ్దుల్ సత్తార్, గౌస్ పీర్. కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ మరణంతో దేశం ఓ గొప్ప నాయకుణ్ణి కోల్పోయింది. సాధారణ కుటుంబంలో జన్మించిన ఆయన గొప్ప ఆర్థికవేత్తగా ఎదిగారు. దేశ ప్రజల జీవితాలను మెరుగుపరిచేందుకు కృషి చేశారు. దేశ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టిన సంస్కరణల రూపశిల్పి మన్మోహన్ సింగ్ కన్నుమూత దేశానికి తీరని లోటని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సంతాప సభలో కాంగ్రెస్ నాయకులు విచారం వ్యక్తం చేశారు.
ఒక నిమిషం.
ఒక నిమిషం అట్లే ఉన్నాయి, తీయలేదు ఇంకా.
ఒక నిమిషం అన్నా.
వీడియోనా ఇది?
ఉమ్.
పెట్టండి ఒక నిమిషం సార్, నేను తీయలే ఇంకా.
మౌనంగా భారతదేశం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ కానీ అందరూ కూడా చాలా దుఃఖ పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఒక మంచి నాయకుడి ఈ పొద్దు కాంగ్రెస్ పార్టీ భారతదేశం కోల్పోయింది. చాలా బాధాకరమైన విషయం. అయితే మన్మోహన్ సింగ్ గారు ఈ భారతదేశానికి కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవలు చేశారు, ఎంతో మంచి పనులు చేసి కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తెచ్చారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై రెండు వేల పదమూడు వరకు మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నారు. ఆ లోపల ఆ యొక్క సమయంలో ఎంతో పేరు కాంగ్రెస్ పార్టీకి భారతదేశం చేసిన వ్యక్తిని ఈ పొద్దు కోల్పోవడం చాలా దారుణము. మనము చాలా దుఃఖిస్తుంది కాంగ్రెస్ పార్టీ అయితే అందరూ కూడా. మరి కాంగ్రెస్ పార్టీ బాగుపడాలన్నా భారతదేశం బాగుపడాలన్నా అటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధాని అయిన అయితే ఆయన కూడా ఇటువంటి పనులు చేసేవాడు. బడుగు బలహీన వర్గాలను కూడా ముందుకు తీసుకొచ్చాడు. ఎందుకంటే వాళ్ళ యొక్క జేజి గారు వాళ్ళ యొక్క తాతగారు రాసిన రాజ్యాంగం పట్ల ఎంతో ఆయనకు గౌరవం ఉంది కాబట్టి ఈ యొక్క భారతదేశంలో ఎవరు వెనుకబడి ఉన్నారు అని చెప్పి ఆయనకు మొత్తం తెలుసు. అందుకనే ఆయన కాసు కన్యాకుమారి కాశ్మీర్ వరకు కూడా జోడో యాత్ర చేసి ఆ జోడో యాత్ర భావము, దాని లక్ష్యము ఒకటే, అందరినీ కలపాలి, అందరినీ కలిపి ఈ భారతదేశంలో ఒకరిగా జీవించాలి, అన్ని మనసులు కలపాలనేదే ఆయన ఆ కాలంలో చలికి ఎంతో కష్టపడి దాదాపు కన్యాకుమారి కాశ్మీర్ వరకు నడిచాడు. అటువంటి వ్యక్తి త్వరలోనే ప్రధాని కాబోతున్నాడు. ఈ దేశానికి, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి అందరూ కూడా ప్రజలందరికీ మొత్తం అందరూ కూడా మంచి రోజులు వస్తాయని ఈ సభ అనుకుంటా. అంతేకాకుండా ఈరోజు చాలా దుఃఖంలో కాంగ్రెస్ పార్టీ మునుగుతున్నది. ఎందుకంటే మహా మంచి నాయకుడు, మహానాయకుడు కోల్పోయాం కాబట్టి చాలా బాధాకరంగా ఉన్నది.
ఈరోజు మన జకరియా అన్న కడప కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో మా జిల్లా ప్రెసిడెంట్
ఆదేశం
విజయజ్యోతి మేడం
ఆదేశం.
ఆదేశం మేరకు ఏదైతే ఈ సంతాప సభ జరుగుతుందో, ఇది నిజంగా మన భారత జాతి మొత్తం కలిసి ఈరోజు నిజమైన సంతాపం తెలుసుకోవాల్సిన అధ్యాయం. ఎందుకంటే నిన్న రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు దాదాపు ఎయిమ్స్ ఢిల్లీలో మన మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం అనేది ఇది భారతదేశానికి తీరని అతిపెద్ద లోటు. ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి భారతదేశానికి ఏదైతే సేవలు అందించినారో ఆ సేవలు ఎనలేనిటివి. ఆయన సేవలను కేవలం భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తము పొగిడారు. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి, లండన్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి, చాలా యూనివర్సిటీల నుంచి ఆయనకు డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. ఆయన హయాంలోనే మన భారతదేశం జీడిపి పెరగడము, అదేవిధంగా ఆయన ఆర్థిక మంత్రిగా ఆయన ఆర్థిక మంత్రిగా ఉండి ఆయన మంత్రిగా ఉన్నప్పుడు పివి నరసింహారావు గారి ప్రధానమంత్రి ఉన్నప్పుడు అప్పుడు కూడా మన దేశం చాలా అభివృద్ధి వైపు వెళ్ళడము, ఆయన ఆలోచనలు, ఆయన స్ట్రాటజీ అనేది మన దేశ అభివృద్ధికి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఏదైతే అభివృద్ధి జరిగిందో ఆ అభివృద్ధి ఈనాడు మనం చూడలేకపోతున్నాం. ఆ రోజు అభివృద్ధి కేవలము ఒక వర్గము, ఒక కులానికి కాకుండా మొత్తం భారతదేశానికి అన్ని వర్గాల వారికి అందరికీ కలుపుకొని, ఏ జాతి మతం లేకుండా అందరినీ కలుపుకొని దేశాభివృద్ధి, అందరూ కేవలం దేశాభివృద్ధి కొరకే పాటుపడేట్టుగా ఆయన విధానాలు ఉండేటివి. ఆయన తెచ్చిపెట్టిందే ఇది ఆర్టీఏ, అనే విధానము, ఆయన తెచ్చిపెట్టిన చాలా విధానాలు ఈరోజు కూడా భారతదేశము కొనసాగిస్తుంది. ఎల్లప్పుడూ ఆ విధానాలు కొనసాగుతూనే ఉంటాయి.
ఆధార్ కార్డు.
సో అదేవిధంగా చాలా ఆధార్ కార్డు కానీ ఏదైనా కానీ చాలా విధానాలు ఆయన దేశం రానున్న సమయంలో ప్రపంచ దేశాల కన్నా ఒక అడుగు ముందే ఉండాలనే విధంగా ఆయన సేవలు ఆ పది సంవత్సరాలు అందించినారు. ఆయనలోని చాలా విధానాలు ఈ రోజు వరకు కూడా బీజేపీ హయాంలో నడుస్తున్నాయి కాబట్టి ఆయన విధానాలు కొంతవరకు దేశం బాగుంది. కానీ ఇప్పుడు ఆ విధానాలను అంత సరిగా సాగించలేక దానిని తోసిపుచ్చి దేశాభివృద్ధి కాకుండా కేవలము మత రాజకీయాలు జరుగుతున్నాయి కాబట్టి మన జీడిపి చాలా పడిపోయింది. బంగ్లాదేశ్ కన్నా వెనక్కి వెళ్ళిపోయినాం మనం. సో ఈ విధంగా ఇదే విధంగా సాగితే రాబోయే కాలంలో భారతదేశం చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి అటువంటి అభివృద్ధి కావాలంటే మళ్ళీ రాహుల్ గాంధీ గారు రావాలా, మళ్ళీ అటువంటి అభివృద్ధి అన్ని వర్గాలకు పోవాలా. అప్పుడు భారతదేశం యొక్క జెండా ప్రపంచ జెండాల కన్నా ముందుండాలని మేము ఆశిస్తున్నాము. ఈరోజు ఏదైతే
భారతదేశ చరిత్రలో.